కర్నూలు జిల్లాలో టీడీపీ నాయకుడు, మాజీ సర్పంచ్ దారుణ హత్యకు గురయ్యారు. కళ్లలో కారం చల్లి వేట కొడవళ్లు, మారణాయుధాలతో దాడి చేసి చంపేశారు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన జిల్లా ఎస్పీ నిందితుల్ని పట్టుకుంటామని స్పష్టం చేశారు. టీడీపీ నాయకుడి హత్యను లోకేష్ ఖండించారు. కర్నూలు జిల్లా పత్తికొండ మండలం హోసూరు గ్రామంలో దారుణ హత్య జరిగింది. గ్రామానికి చెందిన తెలుగుదేశం నాయకుడు, మాజీ సర్పంచ్ వాకాటి శ్రీనివాసులను ఈ వేకువజామున బహిర్భూమికి వెళ్లగా గుర్తు తెలియని వ్యక్తులు వెంబడించి కొడవళ్లతో కిరాతకంగా చంపేశారు. సాక్ష్యాలు దొరకకుండా కారం పొడి చల్లి పరారయ్యారు. 2019 ఎన్నికల్లో హోసూరు గ్రామంలో వైసీపీకి 2000కు పైగా మెజారిటీ వచ్చింది. తాజా ఎన్నికల్లో శ్రీనివాసులు కీలకంగా వ్యవహరించడంతో వైసీపీకి మెజారిటీ తగ్గింది. తెలుగుదేశానికి మెజారిటీ రావడంలో కీలకంగా వ్యవహరించిన శ్రీనుపై వైసీపీ నేతలు కక్ష పెంచుకున్నారు. తాజాగా శ్రీనుకు నామినేటెడ్ పదవి వస్తుందని జోరుగా ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే శ్రీనును వైసీపీ నేతలే హత్య చేయించి ఉంటారని అనుమానాలు వ్యక్తమవుతోంది. హత్యకు గురైన శ్రీనివాసులు కుటుంబ సభ్యులను ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు పరామర్శించారు. హత్య జరిగిన ప్రాంతానికి కొద్ది దూరంలో బీర్ బాటిళ్లను పోలీసులు గుర్తించారు. శ్రీనివాసులు తల వెనుక భాగంలో మారణాయుధాలతో దాడి చేసి చంపినట్లు చెబుతున్నారు. హత్య జరిగిన ప్రదేశాన్ని జిల్లా ఎస్పీ బిందు మాధవ్, స్థానిక డీఎస్పీ పరిశీలించారు. శ్రీను హత్య కేసులో ఆధారాలు సేకరించామని, త్వరలోనే నిందితులను పట్టుకుంటామని ఎస్పీ తెలిపారు.
చెందినటువంటి వాకాటి శ్రీనివాసులు అనే 45 ఇయర్స్ వ్యక్తిని ఇవాళ పొద్దున్న అరౌండ్ 5:36 మధ్యలో నేచర్ కాల్కి వచ్చినప్పుడు ఎవరో వెనక నుంచి గొడ్డలతో నరికినట్టుగా కనిపిస్తుంది. అక్కడే ఇమీడియట్గా చనిపోయారు స్పాట్లో. చంపిన తర్వాత ఆ సీన్లో కారం చల్లడం జరిగింది. వెంటనే ఇక్కడికి సిఐ గారు, డిఎస్పీ గారు వచ్చారు. అట్లనే క్లూస్ టీమ్ కూడా వచ్చి క్లూస్ కలెక్ట్ చేయడం జరిగింది. క్రైమ్ సీన్ని సెక్యూర్ చేసి నేను కూడా విజిట్ చేసి చూశాను. 3-4 యాంగిల్స్లో వెరిఫై చేస్తున్నాము ఎట్లా జరిగింది అని. ఆల్రెడీ కొన్ని క్లూస్ ఉన్నాయి. బై ఈవినింగ్ దీన్ని మోస్ట్లీ డిటెక్ట్ చేస్తాము. ఏముంది అనేది డిటెక్ట్ కాకుండా మేము ముందరే చెప్పకూడదండి. అన్ని కోణాల్లోనూ పరిశీలిస్తున్నాము. ఏదైనా కానీ by evening or so will detect it.
Kurnool జిల్లా పత్తికొండ మండలం హోసూరులో టీడీపీ నేత మాజీ సర్పంచ్ శ్రీనివాసులను వైసీపీ మూకలు హత్య చేశారని మంత్రి లోకేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. హత్యను తీవ్రంగా ఖండించారు. ఎన్నికల్లో తెలుగుదేశం తరఫున కీలకంగా పనిచేశాడనే కక్షతో శ్రీనివాసులు కళ్లలోకి కారం కొట్టి కిరాతకంగా చంపేశారన్నారు. ప్రజాక్షేత్రంలో తిరస్కారానికి గురైనప్పటికీ జగన్ అన్కో తమ పంథా మార్చుకోకుండా దురాగతాలకు పాల్పడుతున్నారని ఆక్షేపించారు. తెలుగుదేశం శ్రేణుల సహనాన్ని చేతగానితనంగా భావిస్తూ ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడే వారిపై ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందని హెచ్చరించారు. వైసీపీ మూకల చేతిలో బలైన శ్రీనివాసులు కుటుంబానికి పార్టీ అండగా నిలుస్తుందని భరోసా ఇచ్చారు.
గోవింద జరుగు.